M NEWS కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సతీమణి వాసంశెట్టి లక్ష్మీ సునీత ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో ధనం తల్లి అమ్మవారిని దర్శించుకున్న అనంతరం అక్కడి నుండి ఇంటింటికి తన భర్త రామచంద్రపురం MLA అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ కు తమ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అనంతరం గ్రామంలో గుబ్బల యేసురాజు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మండల స్థాయి బీసీ సమావేశంలో పాల్గొని మండల స్థాయి పెద్దలను నాయకులను కలిసి టీడీపీ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాసంశెట్టి సుభాష్, సత్యం, తోట కృష్ణ, కోట తాతభాయ్, ఒల్లు అర్జునరావు, పెంకి అప్పారావు, రెడ్డి శేషారావు, పితాని శివ, సందాల శ్రీను, రాయుడు భాస్కర్రావు, పెద్దిరెడ్డి చంద్రరావు, వాడు వీరబ్రహ్మం, గడ్డి కిషోర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా రెండు రోడ్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్ గుర్తు మీద వేసి అత్యంత మెజారిటీ నెగ్గించాలమ్మా. ఫస్ట్ కంటే మీరే మేడం గారు ఇక్కడ వచ్చారు. తప్పకుండా మీరు అందరూ సహకరించి ఎమ్మెల్యేగా మళ్ళీ వస్తాం, ఫస్ట్ మీ దగ్గర వస్తామమ్మా. తప్పకుండా.
అలా అలా ఉండండి సార్, అలా ఉండండి. ఓకే అండి.
అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఈరోజు ఇక్కడ మనం సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, వాసంశెట్టి సుభాష్ గారికి రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం తరఫున మనకి అసెంబ్లీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఒకే కులంలో ఇద్దరు అభ్యర్థులు వాసంశెట్టి సుభాష్ గారు, పిల్లి సూర్యప్రకాష్ గారికి ఇవ్వడం జరిగింది. అదే గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే ఇద్దరు సెట్టుబల్జీలు వేసినప్పుడు ఖచ్చితంగా కాపులు కానీ, కాపులు ఇండిపెండెంట్గా చేసో లేకపోతే వేరే రకరకాల చర్చలు మనం చూసాం. అదే ఈరోజు ఏమైందంటే మొత్తం టోటల్గా ఇద్దరు కులస్తులు పోటీ చేస్తున్నప్పటికి కూడా టికెట్ యాస్పిరెంట్గా కొంతమంది కాపు నాయకులు కానీ, బీసీ సోదరులు మిగతా వాళ్ళు కానీ పోటీ చేసినా వెళ్ళినా కానీ వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చి సుభాష్ గారికి ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. అయితే గతంలో
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.